jr ntr తో టాలీవుడ్ రికార్డులే కాదు పాన్ ఇండియా రికార్డులు కూడా బద్దలు కొట్టేస్తానంటూ ప్రశాంత్ నీల్ సంచలన వ్యాఖ్యలు చేస్తున్నారు. యంగ్ టైగర్ ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ కాంబినేషన్లో తాజాగా ఎన్టీఆర్ 31 సినిమా లాంచ్ అయినటువంటి సంగతి తెలిసిందే. ప్రస్తుతం ఈ సినిమాకి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో సైతం ఎంతో రచ్చరచ్చ చేస్తోంది. ఏది ఏవైనా అభిమానులు కూడా ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్కి సంబంధించిన సినిమా మొదలు కావడంతో ఫ్యాన్స్ అయితే సూపర్ హాట్గా ఎదురు చూస్తున్నారు. సో jr ntr Prashanth Neel కాంబినేషన్లో సినిమా అంటే అసలు వేరే లెవెల్లో ఉంటుంది కదా. కాబట్టి వేట మొదలు పెట్టేసింది డ్రాగన్ అంటూ ఎన్టీఆర్ కోసం వచ్చేది 2026 మరి జనవరి సంక్రాంతి సందర్భంగా వచ్చేస్తానంటూ చెప్తున్నారు. సో భీకరమైన ఫామ్లో ఉన్న ఎన్టీఆర్ ఇప్పుడు కొరటాల శివ సినిమాలో దేవరంటూ మన ముందుకు వస్తున్నారు. అలాగే బాలీవుడ్లో హృతిక్తో కలిసి war 2లో వస్తున్నారు. ఆ షూటింగ్ కూడా జరుగుతూనే ఉంది. టాలీవుడ్లో ఎన్టీఆర్ తన 31st మూవీని కన్నడ డైరెక్టర్ ప్రశాంత్ నీల్తో చేస్తున్నట్టు ఎంతో కాలం ముందే ప్రకటించారు. సో ప్రస్తుతం ఆ సినిమా పట్టాలెక్కేసింది. Man of masses junior NTR on board అంటూ వచ్చేసింది. ప్రస్తుతం అధికారికంగా ఈ సినిమాకి సంబంధించినటువంటి పూజా కార్యక్రమాలు ఎంతో గ్రాండ్గా అయితే లాంచ్ అయింది. సో మొత్తం NTR family, Kalyan Ram, Mythri movie makers నిర్మాతలతో పాటు చిత్ర యూనిట్ సభ్యులు హాజరయ్యారు. తారక్ భార్య ప్రణీత ముహూర్తపు సన్నివేశానికి క్లాప్ కొట్టినట్టుగా అయితే తెలుస్తోంది. సో ప్రస్తుతం ప్రశాంత్ నీల్ అయితే ఫుల్ కాన్ఫిడెన్స్తో ఉండడమే కాకుండా రికార్డుల వేట మొదలు పెట్టేశామంటూ చెప్తున్నారు. జూనియర్ ఎన్టీఆర్ని ఇంతవరకు చూపించిన ఒక కొత్త షేడ్లో చూపిస్తామని, ఎన్టీఆర్ పర్ఫార్మెన్స్ని చూసి ఎన్టీఆర్ని ఇన్ని రోజులు ఇంత తక్కువగా ఎక్స్పెక్ట్ చేశామని అనుకోవడం మాత్రం మీరు పక్కా అంటూ ప్రశాంత్ నీల్ చెప్తున్నారు. ప్రశాంత్ నీల్ ఎంత యాక్షన్ చూపిస్తాడో అంత ఎమోషన్ని చూపిస్తారు. సో కేజీఎఫ్తో అమ్మ సెంటిమెంట్ని చూపిస్తే ఇక సలార్తో ఫ్రెండ్ సెంటిమెంట్ అన్నారు. ఇప్పుడు ఏ సెంటిమెంట్తో వస్తారా అని ఎదురు చూస్తున్నారు ఫ్యాన్స్.